ఏ హోదాలు అన్ని రకాల సకల అసమానతలు పోవాలన్న సత్యశోధకుడు పూలే. ఈ సంగిశెట్టి శ్రీనివాస్ ఎప్పుడు ఐఏఎస్ అయ్యాడు ఈ పిచ్చి పెట్టుకుంటే. అంటే విషయం చెప్తున్నా, ఈ ఎంఆర్ఓలు కావటం, గెస్ట్ మా టీచర్లు కూడా నేను గెస్ట్ మాస్టర్ అంటారు మా వాళ్ళు. నేను డిఆర్ డిప్యూటీ రిజిస్ట్రార్ ఉంటే నేను నాకు ప్రమోషన్. అవి ఏంటంటే అవి మానవ సమాజంలో బ్రాహ్మణిజం సృష్టించిన మీరు అంటుర్రే అసమత్వం యొక్క అనేక అధిక మానవుడు గడ్డి కోస్తాడని ఒకటే లాలూ ప్రసాద్ పనిచేస్తున్నాడు. ముఖ్యమంత్రి అయినా వచ్చి గడ్డి కోస్తాడు, అది బీసీ చైతన్యం. పశువులకు మేతేస్తాడు, అది వాస్తవం. ఆ గడ్డి కోసినంత మాత్రం తక్కువని, బాగా చదువుకుంటే ఎక్కువని, బాగా ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఇంకా తక్కువని అట్లా అనుకుంటే అవి అన్నీ ఏంటంటే ఒక చెప్పులు కుడితే తక్కువ అని, ఈ హోదాలన్నీ ఏంటంటే బ్రాహ్మణిజం చేసినాయి. అది విప్లవోద్యమంలో ఇంకా మరింత ఎక్కువ చేసినాయి. కనుక తెలియక చేసిన తెలియక చాలా జరుగుతాయి ప్రపంచంలో. ఇప్పుడు నేను ఈ పుస్తకం తెచ్చిన మా సుబ్బయ్యను అభినందిస్తూ, నేను ఈ పాట రాయాలే, నాకు లేట్ అయింది, పాటనే పంపాలి, ఎందుకంటే ఎక్కువ చైతన్యం చేస్తే కవిత రాదు వద్దన్నాడు, పాటనే పంపాలనుకున్నా. తమ్మిని బాగా రాయాలి, కొంచెం తొందరగా కాదు, నేను మళ్ళీ సెకండ్ సంచిక వరకు నీకు ఇస్తాను, నన్ను క్షమించని అడిగిన. అప్పుడే అడిగిన, సెకండ్ సంచి ఇస్తా క్షమించు, ఏదో గాలి గాలి రాయలేను నాకు, ఎందుకంటే ఆ పూలే గురించి రాసిన నేను ఏకనాథ మూతలు కూడా బుద్ధుడు, పూలే, సత్యకామ జాబాలి పేర్లు ఉన్నాయి మొదట మొట్టమొదట. దానికి నాకు పెద్ద అర్థమే కాదు, కానీ పూలే గురించి అప్పుడు తెలియదు కూడా నాకు, సత్యం చెప్తున్నా. కానీ ఐలయ్య సారు వీరన్న వల్ల అందుకోర గుర్తుపందుకొని నేను రాసిన దాంట్లో మండల కమిషన్ పెంచినప్పుడు అన్ని బీసీ వృత్తుల మీద నాకు అది తెలియదు, బీసీలు ఎస్సీలు వేరైనా తెలియనంత సీరియస్నెస్ గా మా ఊర్లో కలిసి ఉంటారు పిల్లలు కూడా. నా దోస్తులు మా ఊర్లో సుబ్బయ్యకి తెలుసా, నాగే మళ్ళీ అంతా బీసీ పిల్లలంతా రామకృష్ణ, ప్రభాకర్, భరత్ వాళ్ళంతా నాకు మా ఊర్లో అంటే ఇప్పుడు పెరిగిన గ్రామాలలో కొన్ని కథలు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ ఊర్లో పెత్తందారులకు వ్యతిరేకంగా ఈ కులాలన్నీ ఒకటి చాలా చోట్ల ఉంటాయి. పైగా పనిచేస్తున్నారు కదా, తప్పు ఊరికి పంచాయతీలు పెట్టుకోరు. ఈ బాధనంతా భరించ ఎందుకు యూనిట్ అయిందంటే అప్పుడు బాధను భరించనీక యూనిట్ అయ్యేది, బాధను ఎదిరించనీకి చైతన్యంతో కాదు. ఈ మన బతుకులు మేకల కార్యక్రమం, చేపలు పడుతుంటారు ఆ బిడ్డ, కళ్ళు గీస్తుంటారు ఆ బిడ్డ, గొర్రెలు కాస్తుంటారు ఆ బిడ్డ, ఎట్లా బాలరాజులకు తెలుసు. అందుకని అట్లా ఈ యూనిట్ లో వచ్చిన ఇది మంచి కవిత్వం. అసూయ ఒక రెండు మాటలు సుబ్బయ్య లాస్ట్ అసూయ గండ్రగొడ్డలు, అసూయ గండ్రగొడ్డల వాళ్ళు లేదు, ఆవేశపు కత్తులు ఉంది. ఇప్పుడు నిజంగా ఆవేశపు కత్తులు, అసూయ గండ్రగొడ్డలు అవి మానవ ప్రవృత్తిలో ఉన్నాయా, లేకుంటే అనేక మూలాల్లో ఎదిగిన మనుషుల నుంచి వస్తాయా, లేకుంటే ఉన్నాయని అది లేకుండా కవిత్వం యొక్క లక్షణం అది. ఆ ఏ అసూయలు ఏ ఆధిపత్యాలు లేని గొప్ప సమాజం రావాలా, దానికోసం ఒక రాజకీయ ప్రక్రియ న్యాయంగా ప్రశ్నించాలి, అది ఒక అంశం అది. అందుకే ప్రశ్నించాలన్నప్పుడు నేను సందేశం అని మొన్న వీళ్ళు కనుక India కూటమి ములాయం సింగ్ ను స్టాలిన్ ముఖ్యమంత్రి ప్రకటించినట్టే, మంగళాయన స్టాలిన్ అంటే మంగళాయనే కదా అమ్మ కర్ణ ఇక్కడైతే మన తాంతే మంగళూరు ఎంతమంది వాళ్ళు అది కోరు, కానీ ఆడ ఒక దేవుని లేక వస్తారు కరుణానిధిని. ఉదయనిధి నువ్వు దాడి చేసిండ్రు, ఏవో ఆధ్యాత్మికత మాట్లాడంటే మళ్ళీ మాట్లాడతా, మళ్ళీ నేను దాని మీద ఉంటా, ఏం చేస్తారో చేసుకుంటున్నాను, అంత గట్టిగా ఉన్నాడు.
ములాయం సింగ్ ఆ టోపీ పెట్టుకుని వస్తే బయటకు వస్తే మా బలం ఉన్నది అనిపించింది. నేను 40-40 సీట్లు తెచ్చారు, వాళ్ళు ఏం చేసినారు కానీ ప్రకటించాల్సి ఉండే వాళ్ళని ఇద్దరిని పెట్టింటే అదొక గొప్ప. కొన్నిసార్లు మాయావతి ఇంకేంది కాన్సీరామ్ లేడు కనుక ఆ పని చేయాలని నేను సుబ్బయ్యతున్నా. ఇప్పటికైనా రేపు వచ్చే ఈ దేశంలో బహుజన ఆలోచన వచ్చినప్పుడు స్టాలిన్ ముందు స్టాలిన్ ఇక్కడ ఇంకా స్టాలిన్ ఒక తాత్విక దృక్పథం ఉంది. ఆ తాత్విక దృక్పథం ఏంటంటే పెరియార్ నుంచి వచ్చిన వారసత్వం తమిళ నేల మీద ఇంత ఇంత భారతదేశం అంతా అల్లకల్లోలం అయిపోయి ఎవరి కాడు భయపడుతున్నారేమో ధిక్కారంతో ఆవలిస్తే కూడా రావణాన్ని అనడం అనేది చిన్న విషయం కాదు. ఆ ట్రెడిషన్ అంత తీసుకుపోయినారు. పెరియార్ కంటే ముందు అది ఉందా లేదని తెలియదు కానీ అంత లోతుగా తీసుకుపోయిన చైతన్యము దానికి ఆద్యులైన బీసీ చైతన్యం అంటే పెరియార్ చైతన్యం. బీసీ చైతన్యం అంటే మళ్ళా Modi నోడు కలుపుకొచ్చిన పెడితే అది బీసీ చైతన్యం కాదు. ఇప్పుడు మన గౌరీ చాలా అద్భుతంగా మాట్లాడు, నాకు ఇష్టం వింటాడు కాదు, కానీ బీజేపీ బీసీలో ఉన్నాడు. అట్లా అది కొంచెం అంటే బీసీలే కానీ ఇప్పుడు చిన్నజీయర్ స్వామి తనకు నేను మా ఈటలో గెలిచిన మంచి చిన్నజీయర్ స్వామి తనకు మొక్కుతున్నాడు. నాకు చిన్నజీయర్ స్వామిని మొక్కాల్సి నేను మాకు పూర్వం నుంచి వైష్ణవ తిరుమల ఆచారం అంటే తిరుమల అంటారు మాకు, అంటే దాసరులం కదా తిరుమల. కానీ నేను నన్ను పిలిపించారు సార్, నేను పోయి నాకు భయమైంది. ఈయన ఏం చెప్తాడు, ఏం తింటే కూర తింటే అట్లా పుడతారు, ఈ దళితులకు అంటరాంతరం పాపము, పాపం కాదు అంటరాంతరం ఉండాలి, కులాలు ఉండాలన్నాడు. ఆయన తనకి ఈయన పోయిందంటే ఇంక ఎవరిని నమ్మాలి, ఏం చేయాలి? పోనీ ఆయన చెప్పిన బీజేపీ అంత్యోదయ దీన్ దయాలు తెచ్చిన అంత్యోదయలో చాలా ఇలాంటి బీజేపీలో తొలితరం అంత్యోదయను చాలా మంచి ప్రోగ్రాం అది. కింది వర్గాలను మనుషులు శ్యాంప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాలు, గోవిందాచార్య వాళ్ళకు పద్ధతి ఉన్నది. ఇప్పుడు ఈటల రాజేందర్ను అంత్యోదయ దీన్ దయాలు చూస్తే ఎక్కడికి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది పెద్ద ప్రశ్న. కనుక బహుజన చైతన్యం అంటే అది ఈ దేశంలో అక్కమాదేవి, అల్లమా ప్రభు, దాసమయ్య, ముకుందూరు, కబీరు, నామదేవ్, తుకారాం, ఇక్కడ లేకుంటే వీరబ్రహ్మం, వేమ, ఈ పరంపర నుంచి వచ్చిన చైతన్యమే బహుజన చైతన్యం. వీళ్ళెవ్వరు కూడా కింది వర్గాలను అవమానించలేదు. వీరబ్రహ్మం కక్కని దగ్గర వేసుకున్నాడు, పూలే ambedkar దగ్గర వేసుకున్నాడు, అంటరాని వాళ్లకు చదువు చెప్పిండు అని కాక తుకారాం కులాల అభంగాలలో చాలా సర్వమానవ సమత్వాన్ని బోధించిండు. అక్కమాద వల్లమాప్రభు అయితే గొల్ల కుర్మ పని చేసుకుంటే కూడా ఆ తాత్వికత క్యాస్ట్ మీద వ్యతిరేకిస్తారు. అక్క బిజ్జల మహారాజ్ దగ్గర అనుభవాల మంటపాలు. కనుక ఈ ఒక Alternative Culture సౌత్ India లో ఉంది. అది బహుశా పెద్ద ఆయన ఈ ambedkar గారు కూడా ఎక్కువ ఇక్కడ కర్ణాటక ఇక్కడ వచ్చినట్టే ఇంకో రకంగా ఉండేది ఈ చైతన్యాన్ని రాసి దాంట్లో. ఆయనకేంటంటే ఆ అర్బను, ఈ సైన్యం, రెజిమెంటు, దళితులు హక్కులు టైం లేకుండా కానీ ambedkar గారికి వచ్చి మాదార చెన్నయ్యను, ఇదేంది ఈ శివనాగమణి, లేకుంటే కర్ణాటకలో India నుంచి మనం అనుకుంటే ఏకశిలా కులం అనేది ఒక రకం లేదు. బీసీల చైతన్యం కూడా మామూలు లేదు. బీసీలలో కూడా సాహు మహారాజ్ ఎట్లా వచ్చిండో దళితుల్లో కూడా ప్రభువులు ఉన్నారు. అది జాంబవ అనేది ఒక రామాయణంలో ప్రస్తావించిన దళితుల్లో కూడా కన్నమదాసు లాంటి వాడు బ్రహ్మనాయుడులో సేనాధిపత్యం వచ్చింది చిన్న విషయం కాదు, అది మామూలు విషయం కాదు. మీరు చెప్పినా చెప్పుకున్నా పురుడరాజు లేకుంటే బేతిరెడ్డి, బేతాళుడు, బేతిరాయుడు అని పురుడయ్య నాయుడు, బేతిరాయుడు అంటారు. బేతాళుడు అనేవాడు నిజంగా దళిత మూలాల చక్రవర్తి చర్చ ఉంది. కన్నమదాసు వీరకడగం సూర్య బేతాళం పట్టుకుంటే బ్రహ్మనాయుడు ఒప్పుకునే సాపకోటి సిద్ధాంతం అనేది ఇన్ని రోజుల నుంచి దేశంలో ఉంటే దాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్నారు. కొత్త చర్చ వస్తుంది రేపు, కన్నమదాసి తిరిపాల్సి దాన్ని ఇంకో చర్చ తీసుకొచ్చి పెడతాను. ఈ సంపంక్తి భోజనం ఎందుకుంది? ఒక శివ లింగంగా కాయక కైలాస కష్టం చేసేవాడే కైలాసం అంటే ఎక్కడ లేదని శని ఒక జంగమతత్వం శివతత్వాన్ని తెచ్చి ఉన్న సమానత్వ భావాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మతం పేరుతో కూడా ఆ భావాలను మనం కబీర్ తెచ్చినట్టు ఆ భావాలను తీసుకురావాలి. ఆ తెస్తూ ఈ రాజకీయ ప్రక్రియ శ్రీనివాస్ గారు చెప్తున్నట్టు, సంగిశెట్టి శ్రీనివాస్ చెప్తున్నట్టు ఈ పని చేయాలి. ఇక వాట అంటే నిజంగా కులగణన వాళ్ళు ఎందుకు చెప్పిండు కానీ రాజు వాళ్ళు చెప్పిండు, వాళ్ళు లోపల ఏం పెట్టుకుని చెప్పిండు అది మాత్రం ఆయన ఏం చెప్పిండు చెప్పు ఒప్పుకోవాలి. ఏదో చెప్పిండు కదా చేయమని, చేయమన్నప్పుడు చెప్తుంటే మన బ్రాహ్మడు చెప్పిన అనవద్దు మనం, ఆయన ఆ కులం అని చెప్పినందుకు ఆ కులగణన జరగాలి. కులగణన జరిగితే కానీ లేకపోతే యూనిటీ కాదు. ఏ కులం ఆ కులం విపరీతంగా లెక్కలు వేసి పడి తెలుస్తుంది. బీసీలు కూడా మొత్తం తెలుగులో ఉండరు, గూళ్ళల్లో ఉండరు, మిగతా కులాలు లేరు, ఏం లేదు. మాలమాదిగలు కూడా ఆ మాలలు కూడా మేము ఎక్కువ ఉన్నట్టు, మాదిగలు ఎక్కువ ఉంటారు తెలంగాణ, కానీ మాలలు కూడా తక్కువ లేరు చెప్పాలి. ఎందుకంటే ఆ లెక్కలు 2011 నా దగ్గర నేను మొత్తం లెక్కలు తీసి పెట్టినా గవర్నమెంట్ కంపల్సరీ 24 లక్షలు, అప్పుడు 2 లక్షలు, నేతకాని కమిటీ 9 లక్షలు. నేతకాని ఎందుకు పెట్టినంటే మాదిగలు మాలలు అంటే అవమానిస్తారంటే నేతకాని పెట్టుకున్నారు. మాలల కులం అది. చాలా చోట్ల మన్నెపోలని పెట్టుకున్నారు. మన్నెపోడు ఏంటంటే భూమి ఉన్నందుకు మన్నెపోటు కులం లేదని ఆది ఆంధ్రాని పెట్టుకున్నారు. ఇట్లా ఇవన్నీ మొత్తం లెక్కలేస్తే ఇద్దరి మధ్యలో 8% మాదిగలు ఎక్కువ ఉంటారు, మాలలు 42% అంటే మాలలు 42% అంటే 68, 58% వాళ్ళు ఉంటారు. ఇది లెక్క. ఈ లెక్కలు కాదంటే సమంగా చేసుకుని వర్గీకరణ ఉద్యమాలు చేయరా, పంచాయతీ పెట్టుకుని మాల మాదిగలు ఎదురు కొట్టడానికి బీసీలు మాత్రం ఏం చేస్తారు? బీసీలలో కూడా ఈ బీసీ వాడు 10% రిజర్వేషన్ కొట్టుకుంటున్నాడు. కనుక ముందు ఈ లెక్కలు తేలాలి. ఆ మాదిగలు 58 60% అనుకో, 40 30% అనుకో, 30% అంటే రెడ్ల కంటే ఎక్కువ, వెలమల కంటే ఎక్కువ. మళ్ళీ వాళ్ళకి ఎన్ని పదవులు వచ్చినాయి, మాలల కంటే ఒక్కటి వచ్చారు. మస్తు మాలలకు అరే మాలలకు ఇచ్చారు, మాకే వానికి ఇచ్చింది కాదురా, వాని జనాభా ప్రకారం వారికి కూడా తక్కువ ఇచ్చారు. నీకు 3 తీసుకో, వాడిని కూడా మాలలకు ఇచ్చిండ్రు, మాలలకు ఇచ్చారు రాస్తే నీతో ఎట్లా యూనిట్ అవుతాడు? నా మాట ప్రకారం నాకు ఎంత ఇచ్చారని వాడు దొంగలాడకుండా వాడు ఏమి లేని వాడేమో 20 దొబ్బిండు, జనాభా ఒకటి వాడు 10 దొబ్బిండు, వీడు ఒక్కటి దొరక 7 సంవత్సరాలు లేక ఒకటి ఇచ్చిండు, ఒకటి ఇస్తే వాడికి ఇచ్చిండు, మాలకి ఇచ్చారు, మాకే మీ వాళ్ళకి ఇచ్చిండు కాదు, నీకు వచ్చేది వాడు కాదా. ఈ రకంగా నీకు వచ్చేది నాకు ఎక్కువ రావాలి మా సోదరులు. కానీ పంచాయతీ చేస్తారు, డైవర్ట్ చేస్తారు మన మధ్యలో పెడతారు. బీసీల మధ్యలో బీసీలు దళితులు పారుపల్లి జరిగితే బీసీలు దాడి చేసినంటారు. బీసీలు దాడి నాకు తెలిసి వాని బాధ వానికి ఎల్లక చేపలు పట్టుకుంటా వణుక్కుంటా గొర్రె కాసుకుంటా దాడులు చేసేది ఉండదు. గ్రామాలు ఉంచితే పెత్తందారులు ఈ యూనిట్ లో వీళ్ళిద్దరు ఒకటైతే అని చెప్పి భూస్వాములు ఏం చేస్తారంటే, భూస్వాములు కానీ రాజకీయ అధికారం అరిగిన ఈ బీసీలను దళితులను ఎందుకు ఎగేస్తారు, దళితులను బీసీలను ఎందుకు ఎగేస్తారు? వాడు బయట కూడా మంచిగా ఉంటాడు. ఇది మీరు అసలు పట్టించుకో, చాలా జాగ్రత్త. అదేమైతే కులం అంటే అరే మేము మొత్తం అరే బీసీగా కొడుకు లేనిది బీసీ ఎందుకు వచ్చిందంటే అక్కడ వీడు దళితు, వీడు కూడా దయ్యేసినాడు. ఈ అమ్మ సదన ఇల్లు వాడు సాకు నా మీదకి వచ్చిండు. అరే ఎంత దారుణం అంటే ఎగేస్తుంది అసలు వాడు ఎగేసింది ఎక్కడ తెలియదు, ఎక్కడి నుంచి ఎవరు ఎగేస్తున్నాడు, సోషల్ మీడియాలో ఏం చేస్తావు, ఒక్క మాట మాట్లాడు. ఒకసారి పెట్టి పంచాయతీ పెట్టి కూర్చుంటే ఇప్పుడు అందరికీ నాకు కూడా పంచాయతీ పెట్టి కూర్చుంటే నేను ఏం పీకలేను, ఏం చేయలేము. ఎందుకంటే నేను పాట ఎప్పుడో రాసిన సినిమాకు, అది వాడు ఇప్పుడు విడుదల చేసిన ఎన్నో ఏం చేసావు రా, నేను రాసింది సినిమా నాది, అందులో రాసిన సర్వాయి పాప, నేను సర్వాయి పాపన్న, మారోజు వీరన్న, భాగ్యరెడ్డి వర్మ, ఉప్పలా మనుసూరు, ఈ నేల సృష్టించిన ఉత్తమ, ఈ మధ్య సృష్టించిన ఉత్తమోత్తమ పుత్రులను రాసిన, అది ఉంది, రికార్డ్ చేసి పంపి వినిపిస్తాను. కానీ ఆ పేర్లు ఏమని పెడతారు. ఇప్పుడు మధ్య అనేది మనం నిజంగానే గౌరవం లేయడం ఎందుకు గౌరవం లేక లేక ఇన్ని తరాల నుంచి ఉంటే వాళ్ళు ఏం చేసేదంటే అధికారం ఉన్న వాళ్ళ పద్ధతులు అవి, అధికారం ఉన్న వాళ్ళ పద్ధతి. మణిపూర్ల కుకీలకు కుకీ ఇంకేది గోతిగా మైత్రి, అర్జునుని ఉరిచితగా వాళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ పెడతారు. ఇంకో దగ్గర ఇంకో కులాలకు పెడతారు. ఇట్లా విభజించి ఈ ఆర్యులు చేసే పనులు ఇవి. ఆర్యన్ చరిత్ర ఆర్య కనుక ఈ పంచాయతీ పెట్టినప్పుడు మనం అంటే ఉద్యమించే వాళ్ళు న్యాయంగా కొట్లాడాలా, అరే కొట్లాడేది నీ మీద కదరా, నేను వాళ్ళ మీద వర్గీకరణ కూడా నేను ఏదైతే దిగాలేదు ఈ సందర్భం. బీసీలు కనుక కరెక్ట్ లేకపోతే మాలమాదిగలు 20% ఉన్న వాళ్ళు కొట్లాడుతుంటే మీకు మద్దతు ఇచ్చిన వీళ్ళిద్దరి పంచాయతీలో మీరు ఏం చేయాలంటే పెద్దరికం. అవును, వర్గీకరణ అనేది ఎవడు ఆపుతున్నాడు, మాలలో లక్షల మంది కోట్ల మంది ఎదుర్కొంటారు. ఇవి కూడా రావాలి, ప్రశ్నలు వస్తాయి. పూలే ఏం చెప్పిండు, పూలే పోయింది బీసీలలో పుట్టి అంటరాని వాళ్ళకు బీసీలలో సాకర్లకు తక్కువ వచ్చి సంచార జాతులకు తక్కువ వచ్చిందంటే వీరికి పెద్ద సంచార జాతులకు తక్కువ వచ్చినాయి, కానీ మిగతా బీసీలకు రాలే కదా పాపం. ఆ గౌండ్లకు హే సూర్య గౌండ్లు ఇద్దరు వచ్చిర్రా, గొల్లులు ఎక్కువ వచ్చి మీకేమి అంటే అక్కడ ఏమో మనం అసలు వీళ్ళతో కాదు మనం ఇట్లా వాడు ఏం చేస్తాడంటే రేజ్ వస్తాడు పాపం, ఇట్లనే చేస్తున్నాను జగను బీసీలకు ఎక్కువ ఇస్తే బాగుంటుందని మొత్తం ఇచ్చిపాటి రెడ్లను, వానికి పైసలు ఇచ్చిన వాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు, బాకీలు చేసిన వాళ్ళు, మా పటేల్ అని ఉన్నాడు అని అందరినీ అంచుతాను వాడు జగను. మీరేంది ప్రజల నాయకుడు అని మనం తీస్తే మొత్తం ఈ మంత్రి పదవులు దొబ్బినోడు వాళ్ళేమో అక్కడ పోయినరు, ఈడేమో ఈ కొడుకు మామూలు కాదని ఇస్తారు దానికి పోదాం ఓడగొట్టి. నియత్తు అంటే చాలా ఒక సాంఘిక, ఆర్థిక, నైతిక, మతపర, ప్రాంతీయ, రాజకీయ భావజాల ఆచరణల వెనకాల అప్పుడప్పుడు జరిగే పాలక వర్గాల ఈ కుట్రలు తెలుసుకోకపోతే కంపల్సరిపోతాయి. ఈ కుట్రలు తెలుసుకోకపోతే మనం మాట్లాడుతున్నప్పుడు ఒక్క మాట ఎటువైపు అంటే మరి భూములు లేకుండా బుగతగాడు రక్తం నెత్తురవుతుంటే శ్రీకాకుళం విద్యార్థులు ఎటువైపు అని అప్పుడు ప్రశ్న ఇప్పుడే కాదు, ఆనాడు ఆ ప్రశ్న న్యాయం. ఇంకా ఆ ప్రశ్నలు మనం ఏంటంటే మా అన్న అన్నాడు, గౌరీ నాకు చాలా ఇష్టమైనవాడు, మనం వచ్చిన మార్గం మనం ఇప్పుడు చేస్తలేం మన కాదు. ఎటువైపు అనకపోతే నువ్వు శ్రీకాకుళ గిరిజనులను నెత్తురుతోని వాళ్ళ పోడు భూములను వాళ్ళ తల్లిదండ్రులు ఛత్తీస్గఢ్లో చంపితే ఎటువైపు మీరు అనక మరి ఎటువైపు అనకపోతే వాళ్ళను ఎవడు మరి ఎటువైపు అప్పుడు మన చైతన్యం ఉందా? ఆనాడు అది ప్రశ్న కరెక్ట్. అటువైపు అని వాళ్ళు బాగుకున్నది ఏమున్నది, ఎవడు బాబు చాలా మంది తప్పులు చెప్తారు కానీ ఎన్కౌంటర్ల వాళ్ళు ఎక్కువ వచ్చినా వీళ్ళు అదేమి లేదు. చాలా బాలగోపాల కంటే నిజాయితీ పరుడు ఎవరు లేరు, రాసుకోండి, అనవసరంగా లేనిపోని పంచాయతీ ఎవ్వరు లేరు, రాసుకోకండి. నేను ఎందుకంటే బీసీల ఉద్యమం వచ్చినా అలాంటి బాలగోపాలు మీరు చూడండి, గౌతల లక్ష్యాలను సృష్టించండి, మీరు సంగిశెట్టి సినిమా సృష్టించండి. ఒక శంకరన్ సారు బ్రాహ్మణ్ ఈ దేశంలో కింది దళితుల కోసం ఆ మహాత్ముడు చేసిన దాంట్లో 1% కనుక దళిత ఏ ఆఫీసర్లు చేస్తే నేను వాళ్ళ కాళ్ళు మొక్త నిరూపించాను అంటే కనుక. ఎందుకంటే మనతో వచ్చే వాళ్ళను సాహు మహారాజు రిజర్వేషన్ లేకపోతే ఇలా పరిస్థితి లేదు, పూలే లేకపోతే ambedkar లేడు. ఈ ఒక ఉద్యమం పేరుతో మనం ఆ బ్యాలెన్స్ షీట్ కోల్పోయినా అనుకో, ఇది చర్చలకు బాగుంటాయి, బాగుండటం వల్ల ఎంతో నష్టం జరుగుతుంది మనకు. నష్టం జరగ అంతిమంగా ఏమవుతుంది, వాడు మంచి హాయిగా వస్తుంది, ఈ పంచాయతీ పెట్టి రాజ్యం వెళ్తుంటే హ్యాపీ ఎంజాయ్ చేస్తుంది. కనుక ఎప్పుడైనా సరే ఆ బ్యాలెన్స్ షీట్ పోయినప్పుడు మనం తర్వాత ఈ లెక్కలు వేసినప్పుడు ఒక కొన్ని త్యాగాలు వాళ్ళకి ఆ రోజుల్లో తెలియదు. తరిమెల నాగిరెడ్డికి ఈ బీసీలు ఇట్లా వర్గం మార్క్సిజం మారితే అన్ని వస్తాయని అనుకుంటారు. కమ్యూనిస్టు పటాపట మనం రెండు మాటలు ఇస్తాం కానీ ఆయనకు అంత ఆలోచన లేదు. ఈ ఆస్తులు గీస్తులు తీసి పడేసి సమాజం మారాలనుకున్నాడు. అప్పుడు లేదు. అందులో ఆయన అనుభవించి ఏంది అనుభవించుడు? నెత్తి నొప్పి, రాగం, సచ్చుడు, బాధ, పుల, ఒకడొకడు వాళ్ళు అనుభవించిన. ఇప్పుడు కమ్యూనిస్టు వేరు. ఇప్పుడు నారాయణ గారు మంచిగా హ్యాపీగా, ఆడ చంద్రబాబు గెలిచాడు మామూలు ఆనందపడతలేడు. మనకంటే ఎక్కువ, అందరికంటే ఎక్కువ ఆనందపడుతుంది సిపిఐ నారాయణ గారు. ఇది రాసుకోండి కలిసి మామూలు ఆనందం కాదు. కానీ చంద్రాశ్వరరావు ఆనందపడ్డా అనుకో, మనకు పురుగులు పడతాయి. చంద్రాశ్వరరావు 1300 ఎకరాలు మొత్తం దివిసీమలో పేదవాళ్ళ. పురుపల శివయ్య గారు వినుకొండలో తన ఆస్తి మొత్తం దళితులకు ఇచ్చిన నమ్ముతరపు వచ్చేసి ఆఖరి భార్య కూలిపోయింది. అన్నిళ్ళైతే ఒక తరం వారసత్వాన్ని మనం చరిత్ర అంతా నిష్పక్షపాతంగా చూడకపోతే, అలా మాట్లాడుతున్నప్పుడు ఆ కులాలంతా ఆ కులాల్లో ఉన్న పురోగతి ఒక్కడు రాని మనకు మద్దతుగా 10 మంది రాని రాకుండా నీకు నీవు ఎట్లా మాట్లాడు, వాడిని ఎట్లా నిలదీస్తూ చెప్పు. వాడు వచ్చి rahul gandhi మంచోడు చెడ్డోడు వాడు మాట్లాడుతాం. వాడు కూడా Congress బీజేపీ రెండు ఒకటికి అయిపోయాయి. మీరు ఇక పంచాయతీ ఇంకే ఉంటుంది, బీజేపీ Congress ఒకటి అన్నాక మీరు ఇక లోపల బీజేపీ సపోర్ట్ మీరు చేసే పని కనుక అది కాదు. ఖచ్చితంగా మనం రాజ్యాన్ని ఎదుర్కొన్నప్పుడు ఐక్య సంఘటనలో మనకు ప్రధానంగా ప్రమాదకరంగా కుట్రపూరితంగా ఉన్న శక్తులు ఏవి? ఏ ప్రపంచ విప్లవాన్ని సరే, కొమింటాంగ్ కానీ, లేకుంటే చైనా విప్లవం కానీ, షాంఘై చర్చతో కానీ, క్యూబా విప్లవంలో చర్చలు, దాంట్లో ప్రధాన శత్రు ఆఖరి రష్యా జర్మనీ నాజీలతో యుద్ధంలో కూడా ఆ దేశ పాలకులు ఎట్లా ఎవరు తీసుకున్నారు. మనం బహుజన విప్లవాన్ని సాధించాలంటే, విప్లవం అంటే సాయుధ పోరాటం కాదు, అధికారమే సాధించాలంటే మన కలిసి వచ్చే మిత్రులు తక్షణంగా మనతో భుజం కలుపుకోవడం, వాళ్ళ పట్ల రెండింటిని ఒకటి చేసి మాట్లాడడం చాలా తప్పు. అది 10 సార్లు నేను చాలా ఉపన్యాసాలు, rahul gandhi బీజేపీ ఒకటే, ఇంకేంది బీజేపీలో హాయిగా ఉంటుంది. ఏ rahul gandhi చేయడాక నీకు ఇంకేముంటది? వాడు కన్నవాడి వాడంత తిప్పలవాడి దేశం అని తిరిగి నీకు 40 ఇప్పుడు అసలు Modi సక్క బ్యాలెన్స్ అయినా కాదా? ఇప్పుడు చంద్రబాబును ఎవరి ముస్లిం దగ్గర రాని మా రాము మా వద్దు రావద్దని చెప్పాడు చంద్రబాబును. ఇప్పుడు దళితులు అడగాలి, నువ్వేమంత ఇవి అడగకుండా అంత అదొకటి ఇదొకటి అంటే కాదు. అందుకని Congress పార్టీ తప్పు చేసిందని ఖచ్చితంగా మనం ప్రశ్నించాల్సిందే. అది Congress పార్టీ మనకు నష్టం చేసి కిరణమైన వాళ్ళ వాళ్ళే జరిగినాయి. కానీ ఒక సందర్భంలో ఒకే ఘటనలో ఒకే రకంగా చరిత్ర పొడుగుత కాలము స్థలము నిలుస్తుందా. కీలనమైన మరి జరిగినప్పుడు వేరు, ఇప్పుడు జరిగినప్పుడు అత్రాస్ జరిగినప్పుడు వేరు. ఈ ప్రత్యేక సంఘటనలు ప్రత్యేక పరిస్థితులు చేసుకుని అయితే ఈ పుస్తకం అన్నిటికీ దీని మీద మాట్లాడితే అద్భుతమైన కవిత్వం ఉంది. అది చూసినాక నాకు అనిపించింది పూలే మీద గిన్ని కవితల మనం అసలు సుందరయ్య గారి మీద పాటలు రాస్తే అప్పుడు నేను పాట రాసిన వాళ్ళ పాటలు చాలా సంతోషం అనిపించింది. నిజంగా ఏ మాత్రం తక్కువ కాదు సుందరయ్య గారికి, తరిమెల నాగిరెడ్డి వాళ్ళందరికంటే మరో రెట్టు పెద్ద మహానుభావుడు. కానీ ఎందుకు రాయలేదని మాకు కూడా నిజంగా ఇన్ని రోజులు రాయలేదని నేను రంగవల్లి మీద రాసిన, వీరన్న మీద రాసిన, వీరన్న మీద రాయడం నాకు జన్మధన్యం. కానీ ఇన్ని మొదటి పాట నాదే కాదు. కానీ పూలే మీద ఇంత లేటర్ చేసిన ambedkar మీద బోధి నీడలో కొలువైన భూముని వీధి వీధిలో, ఒక దళితవాడ కాదు, వీధి వీధిలో నీ వెలిగే ఆమని, నీ అంతరంగమే కరుణకు ఆలయంబయా అంబేద్కరా ఇతకర నిన్ను మరువలేమయ, భరత జాతి ఖ్యాతి నీవయా, ఆత్మజ్యోతి నీవయా, ఇది ambedkar కూడా ఆ జ్యోతి వల్ల వచ్చిండు. ఇప్పుడు Goreti venkanna కూడా ఏం రాస్తానంటే అక్క మాదేవి, అల్లమా ప్రభు, దాసమయ్య, ఆ శైవ వైష్ణవులోని బీసీల చైతన్యంతో ప్రభావితం మంది గ్రామాలలో దళితులకు అక్షర జ్ఞానాన్ని పిల్లలు బీసీలు ఇచ్చినప్పుడు ఆ జంగంలో దాసరు బీసీలలో దీని వాళ్ళు చెప్పిన చదువు ఎవరు బ్రాహ్మణులు చెప్పలే. ఆరోగ్యం బాగా కట్టే కట్టించేది, కట్టే పట్టి కట్టె చూసి నాడు అంటే నేను చిన్నప్పుడు వచ్చేది, నాకు 60 ఏళ్ళు ఉన్నాయి. కట్టే నాడి పట్టపోయింది, కట్టే పట్టుకు దేవదానం సార్ తెలుసు, దేవదానం అయినా ఉండు, కట్టే కట్టే ఇచ్చి కట్టే పట్టుకుని నాడి పట్టడం అంటే బీసీలు పక్కకి తీసుకొని సాకలానే మాదిగ మాల ఇళ్ళకి వచ్చి ప్రూవ్ చేసింది తెలుసా. ఇప్పుడు మాదిగ మాల మంగళ అరే మా ఊర్లో వెనుకటికే ఇవన్నీ ఉన్నాయి కనుక మనకు చిన్న కులం మంగళ కులం వచ్చిన స్టాలిన్ ప్రధానమంత్రి అని ప్రకటించండి, లేకుంటే అఖిలేష్ చేయండి, బాగుంటుంది. Thank you.